క్యాన్సర్లో టైప్స్ అంటే మీరు నేను చెప్పిన విధంగా ductal carcinoma DCC, invasive ductal carcinoma, ఇది number 1 cancer in the breast. ఇవి కాకుండా కూడా బ్రెస్ట్లో వేరియంట్ వెరైటీ, దీంట్లోనే కొన్ని వేరియంట్ వెరైటీస్ ఉంటాయి. లైక్ ప్యాపిలరీ టైప్ అని, తర్వాత స్కిర్రస్ టైప్ అని. ఈ బ్రెస్ట్ క్యాన్సర్లోనే కొన్ని రకాలు ఉంటాయి. స్కిర్రస్ టైప్ అనేది కొద్దిగా నాన్ అగ్రెసివ్, అంత విపరీతంగా డేంజరస్ ఇది కాదు. పెద్ద వయసులో ఉన్న ఆడవాళ్ళలో వస్తుంది. చాలా మటుకు అది గట్టిగా రాయిలాగా ఉండి స్కిర్రస్ టైప్ అంటారు. అది జనరల్గా వేరే అంగాలకు అవయవాలకు స్ప్రెడ్ కాదు. వేరాజ్ అడెనో కార్సినోమా ఇది ఏదైతే ఉందో డక్టల్ కార్సినోమా 40, 35, 40, 40 నుంచి 60, 65 నుంచి 70 వయసులో వాళ్ళల్లో వస్తుంది. 75 దాటినాక దీని ఉధృత తక్కువగా ఉంటుంది. సో ఇవి కాకుండా ఒకసారి బ్రెస్ట్లో వేరే చుట్టుపక్కల ఉన్న ఆర్గన్లో ఏమైనా క్యాన్సర్ ఉంటే అది స్ప్రెడ్ అయ్యే అవకాశం ఉంటుంది. Secondary cancer in the breast చాలా అరుదు అది. సో దీంట్లో టైప్స్ ఇవేనండి. స్కిరస్ కార్సినోమా అని, లేకపోతే papillary type of breast cancer అని రకాలు ఉన్నాయి. ఇవి కాక వేరే క్యాన్సర్ జనరల్గా ఇందులో రాదు. పేజెస్ డిసీజ్ ఇన్ బ్రెస్ట్ అని ఒకటి ఉంది. అది నిప్పుల్లోనూ అరియోలాలోనూ వస్తుంది. అది ఎగ్జిమా టైప్ ఆఫ్ అల్సర్ లాగా ఉండి దాంట్లో రసి కారుతూ ఉంటుంది. అది అల్సరేటివ్ రసికారే ట్యూమర్. అది కూడా క్యాన్సర్ కిందకే వస్తుంది. పేజెస్ డిసీజ్ అది బ్రెస్ట్ అంటారు.